पूरा लोकल।
ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 15 నెలలు అయింది. సంక్షేమ పథకాలు అందిస్తున్నామని చెప్తున్నారు, గ్యారంటీలు అన్నీ ఇస్తున్నామని చెప్తున్నారు. అసలు ఎలా అనిపిస్తుంది? అంటే కరెక్టేనా? అన్ని కరెక్ట్గా సజావుగా జరుగుతున్నాయా?
సార్, నేను ఈరోజు 17 నెలలకి 100% మార్క్స్ అయితే వెయ్యను, బట్ 75 మార్క్స్ అయితే వేస్తా. ఎందుకంటే ఏ వ్యవస్థలో కూడా మనం 100% అనేది చేయలేం. కానీ 35 మార్కులు వస్తే పాస్ కదా. అట్లానే మాకు డబల్ మార్కులు వేస్తున్నారు కదా ప్రజలు. ఫ్రీ బస్
మీరు డబల్ మార్కులు ప్రజలు వేస్తున్నారు అంటున్నారు, అటు ప్రతిపక్షాలేమో ఇప్పుడు ఎలక్షన్లు పెడితే కాంగ్రెస్కి ఒక్క సీటు కూడా రాదు, రేవంత్ రెడ్డి ఆయన సీటు కూడా ఓడిపోతాడు అని ప్రతిపక్షాలు అంటున్నాయి.
ఈరోజు ప్రతిపక్ష పార్టీ, ఆ రోజు అధికార పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి అయిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టి చెప్పలేదు, నాకు సిగ్నల్స్ వస్తున్నాయి, నాకు సమాచారం అందుతుంది, నేను కొట్టే దెబ్బ కరెక్ట్గా తగిలితే నువ్వు 100 నుంచి 110 సీట్లు మేము కొడతామన్నాడు కదా. ఎన్ని సీట్లు కొట్టిండు? ఎంపీ ఎలక్షన్స్లలో కల్వకుంట్ల తారక రామారావు గారు వీళ్ళకి ఏం రాదు, సారు కారు 16 ఆ జోరు మీరు చూడండి, హోరు పోరు అని ఓ పెద్ద ప్రాసనే మాట్లాడిండు కదా. ఎన్ని సీట్లు గెలిచారు? 0. గీడ ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే గజ్వేల్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అడ్డా, సిద్దిపేట్ హరీష్ అన్న అడ్డా, సిరిసిల్ల ఈ కల్వకుంట్ల తారక రామారావు కబ్జా చేసిన కబ్జా కోరు, మహేందర్ రెడ్డి గారిని మోసం చేసి కబ్జా చేసి కూర్చున్నాడు, కవిత గారు ఉన్నారు. అంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో దాదాపు మీరే అతి ప్రాముఖ్యమైనటువంటి నియోజకవర్గాల్లో మీరే ఉన్నారు. గాడ ఎమ్మెల్సీ పోటీ ఎన్నిక శాతగాలే మీకు, పోయి బీజేపీతో ములాఖాతు పట్టిండ్రు. మీరు ఈరోజు వచ్చి 0 వస్తుంది, రేవంత్ రెడ్డి గారు ఓడిపోతారు, ఓడగొట్టరు దమ్ముంటే ముందు మీ సీట్లు కాపాడుకోండి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఏంటంటే ప్రజల్ని డైవర్ట్ చేయాలి. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే మేము మొన్న 64 గెలిచినాం, ఇప్పటికిప్పుడు వస్తే 74 గెలుస్తాం, ఇంకో 10 సీట్లు ఎక్కువ వస్తాయి మాకు. చూద్దాం, రేపు పొద్దున్న జూబ్లీహిల్స్ ఉంది కదా పక్కనే, రెఫరెండం అంటారు కదా మీరు, ఎవరు గెలుస్తో చూద్దాం. ఇట్లా రెఫరెండం ఇట్లా రెఫరెండం అంటేనే ఒకటి కూడా రాదు, ప్రజలు మీ పైన విరక్తి కొట్టిరు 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 అంటే ఉన్న కంటోన్మెంట్ పోగొట్టుకున్నారు మీరు. ఇప్పుడు జూబ్లీహిల్స్ కూడా పోగొట్టుకుంటారు ఇట్లా.